హలో ఎవ్రీబడి, ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో నా గార్డెన్ వర్క్. ఇక్కడ కొబ్బరికాయల స్టోర్ స్టోర్ రూమ్ ఉంది. దాని మీదకి నేను నిచ్చెన వేసుకొని ఎక్కాను. ఎక్కి దాని మీద స్టూల్ వేసుకొని ఆ స్టోర్ రూమ్ మీద నేను చేత్తో కోస్తున్నాను ఉసిరికాయలు. గార్డెనింగ్ నాకు చాలా ప్యాషన్ అండ్ ఫన్ గేమ్ అన్నమాట. నాకు ఇందులో ఎంత మజా వస్తుందంటే ఎంత పని చేస్తున్నా కూడా మనకి అలసట అనేది, అన్ఇంట్రెస్ట్ అనేది అసలు కలగదు. నాకు కావలసినన్ని కాయలు తెంపుకున్న తర్వాత ఆ స్టోర్ రూమ్ మీద చెత్త పేరుకుపోయింది కదా, ఆకులు, కంపోస్టు అదంతా, మరీ ఓవర్గా ఉన్న చెత్త అంతా తీసేసి ఆ మట్టితో కలిసి ఉన్న చెత్త వరకు నేను కలెక్ట్ చేసుకున్నాను. అది మంచి వర్మీ కంపోస్ట్ లాగా చాలా నల్లగా చాలా బాగుందన్నమాట ఎరువు. అంటే ఆమ్లతత్వం ఎక్కువ ఉంటుంది అందులో, ఎందుకంటే ఉసిరాకులు ఎక్కువ కలిసి ఉన్నాయి దాంట్లో, ఎండు ఉసిరి ఆకులు అనమాట. అవన్నీ నేను రెండు బకెట్లకి కలెక్ట్ చేశాను. దాంతోనే నేను నర్సరీ బ్యాగ్స్ ఉంటాయి కదా నల్లటివి, వాటిట్లోకి సంపెంగ చెట్టు, white December, bleeding heart and ఇంకొక తెల్ల ఫ్లవర్స్ బాగా స్మెల్ చాలా ఫ్రాగ్రెన్స్తో ఉంటాయి, దాని పేరు గుర్తు రావటం లేదు. అవి నాలుగు కలిపి కొంచెం పెద్ద గ్రో బ్యాగ్లో పెట్టానన్నమాట. అలా ఒక ఐదారు సెట్ తయారు చేశాను, ఒక ఐదారు సెట్లు తయారు చేశాను ఆ నాలుగైదు మొక్కలతోటి. అండ్ నేను కోసిన ఉసిరికాయలు అవి టెంపరరీ పికిల్కి మాత్రమే చేయదలుచుకున్నాము మేము. అంటే ఇంకా కొంచెము చెట్టు నుంచి కాయ ఇంకా ఊరాలన్నమాట. సో నేను ఎక్కువ కాయలు కోయలేదు, కాసేపు వాటితో ఆడుకున్నాను. తర్వాత వాటర్లో వేసి క్లీన్ చేసి తుడిచేసి పక్కన పెట్టేశాను. చూడండి, మనకి ఇంత క్వాలిటీ వర్మీ కంపోస్ట్ దొరికినట్టు ఎంత చక్కగా వచ్చిందో చూడండి మన గార్డెన్ నుంచి. ఆ రూఫ్ మీద ఉన్న దాంట్లో ఆల్గే కూడా ఉంటుంది, అంటే స్పిరులినా టైప్ అనమాట. వాటర్లో మొక్కలకి ఎంతో ఉపయోగపడే బ్యాక్టీరియా, నాచు, ఒక రకమైన వాటర్లో పెరిగే నాచు వర్షాకాలం ఏర్పడిందనమాట అది. అందువల్ల కంపోస్ట్ చాలా బాగా వచ్చింది. మా బ్రదర్ ఆన్లైన్లో ఈ కొబ్బరికాయ పీస్ తీసే టెక్నిక్ మెషిన్ చిన్నదనమాట, ఇన్స్ట్రుమెంట్ తీసుకున్నారు. సో నేను వచ్చినప్పుడల్లా కొబ్బరికాయలు పీస్ తీయటము, వాటితో ఎండు కొబ్బరి నుంచి కొబ్బరి నూనె పట్టించటము అవి చేసుకొస్తానన్నమాట. మా తాతగారు, మా పేరెంట్స్ అందరూ టీచర్సే. వాళ్ళకి వ్యవసాయంలో కూడా చాలా మంచి అభిరుచి ఉంది. వాళ్ళే నాకు ఇన్స్పిరేషన్ అన్నిటికీ.
ఇదిగోండి స్టోర్ రూమ్స్, మా ఇన్స్ట్రుమెంట్స్, అగ్రికల్చర్ ఇన్స్ట్రుమెంట్స్, కొబ్బరికాయలు అవన్నీ అందులో ఉంటాయి. అండ్ నేను పుట్టమట్టి కూడా తీసుకొచ్చి ఈ మొక్కలకి పాటింగ్ మిక్స్ కింద కలిపాను.